బంధం నిలువగా ప్రగతితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, భక్తితో నిన్ను కొలుతుము, మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మ.
కాబడ్డ శ్రీమాన్ ఊటూరి నవీన్ గారిని పదవి
పదవి
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం నేను
సంఘం యొక్క దౌర్జన్యం కాపాడుతూ సంఘం యొక్క నియమము సంఘ సభ్యుల నాకు అప్పగించిన విద్యుత్ యొక్క
సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ పాటుపడుతూ సంఘ సభ్యుల నాకు అప్పగించిన విద్యుత్
వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణము చేస్తున్నాను.
వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి.
మాజీ పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీమాన్ చక్రి కిషన్ గారిని ప్రధాన కార్యదర్శిగా
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం
వాసవిమాత ఆలయ కమిటీ
సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుక్త ధర్మాన్ని మీ అందరి సమక్షమున వాసవి మాత సాక్షిగా
ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుత్ ధర్మాన్ని మీ అందరి సమక్షంలో ఆ వాసవి మాత సాక్షిగా
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య శ్రీమాన్ పెద్ద శ్రీనివాస్ గారు వేదిక దగ్గరికి
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం వాసవిమాత ఆలయ కమిటీ జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం కోశాధికారిగా సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన.
వాసవిమాత ఆలయ కమిటీ సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన
పెద్ద శ్రీనివాస్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. కొత్త కార్యవర్గం చేయగానే ఆ వేదిక మీద ఉన్నటువంటి మాజీ కార్యదర్శి, తాజా మాజీ కార్యదర్శి అన్నా, మేము వేదిక మీద ఉన్న పెద్దలకు చిరు సత్కారం చేసుకుంటాం, ఆ సీట్లు వారికి ఇస్తాను అంటూ నేటి కార్యక్రమానికి నేటి కార్యక్రమ సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే జగిత్యాల పట్టణ కోరుతున్నాను. అలాగే వేదిక దగ్గరికి రావాల్సిందిగా నవీన్ గారిని ఆశపూర్వకంగా సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. శివవేదిక నుండి పిఎస్టి మిగతా సభా కార్యక్రమం కాగానే మీ అందరినీ పిలుస్తాను. దయచేసి ఓపిక పట్టవలసిందిగా ప్రధాన కార్యదర్శి బొబ్బ శ్రీనివాస్ గారులను సన్మానించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఒక 15 రోజుల క్రితం ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రారంభించబడింది. దానికి ప్రజాస్వామ్య పద్ధతిలో 8 మంది వ్యక్తులు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసిన వ్యక్తులంతా కూడా సంఘ శ్రేయస్సు దృష్ట్యా ఎన్నికలు వద్దు, ఒక ప్రశాంతమైన వాతావరణంలో అధ్యక్షుని ఎన్నుకుందాం అనే కోణంలో పెద్దలు ఎర్రవెల్లి సురేష్ గారు, అధ్యక్షులు మంచాల కృష్ణ గారు, అలాగే మాజీ అధ్యక్షులు భట్టు సుధాకర్ గారు వారికి సంఘ పక్షాన మరియు మాజీ అధ్యక్షులు మంచాల కృష్ణ గారి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కార్యవర్గంలో ఏదైతే నేను ప్రధాన కార్యదర్శి ఉన్న సందర్భంలో జగిత్యాల ఆర్యవైశ్య సంఘ చరిత్రకే తలమానికంగా నిలిచే ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించడం జరిగింది.
దానికి సహకరించిన కార్యవర్గ సభ్యులు జగిత్యాల పట్టణంలోని ఆర్యవైశ్య సోదర సోదరి మనందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చేసిన సోదరులు ఊటూరు నవీన్ మరియు బొడ్డ రాజు కప్ప మన ఏదైతే పెద్ద శ్రీనివాస్ గారికి కూడా గత కార్యవర్గానికి ఏ విధంగానైతే పట్టణ ఆర్యవైశ్యులందరూ సహకరించారో అదేవిధంగా సహకారం అందించి ఏదైతే ఒక మన ముందు ఉన్న ఒక గొప్ప ఆలోచన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన ఉందో దానికి కూడా అందరూ సహకరించి వీరి పదవీ కాలంలో ఏదైతే ఒక అద్భుతమైన భవనం మేము నిర్మించుకున్నామో అదేవిధంగా అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించుకొని దానితో పాటు పట్టణ ఆర్యవైశ్య ఓటర్ లిస్టును కూడా ప్రక్షాళన చేయాలనే కోణంలో ధన్యవాదాలు కృతజ్ఞతలు చేస్తున్నాం. Thank you.
ఈ ప్రమాణ స్వీకారాన్ని చేపించినటువంటి గిరిబాజీ మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి బాధ్యతలను నాపై ఉంచి నన్ను నా ప్రెసిడెంట్గా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రాబోయే కాలం లోపల నేను ఏదైతే మేనిఫెస్టో పరంగా తెలియపరచడం జరిగిందో ఆ మేనిఫెస్టోని నేను సక్రమంగా నిర్వహిస్తానని, మొదటగా ఇప్పుడు వచ్చే ఏదైనా కానీ మనం పూజలు చేస్తే ముందుకు మొదటగా వినాయకుడికి పూజ చేస్తాం. నా ముందటి బాధ్యతగా వినాయకుడి పూజతోనే నా సంఘ కార్యక్రమాలు సాధించినందుకు చాలా సంతోషపడుతున్నాను. తర్వాత ఆలయ కమిటీ, ఆలయ నిర్మాణం మనం ఒకసారి చేంజ్ చేయాలనే ఆలోచన గతంలో ఉన్నది. దాని పునర్నిర్మాణానికి కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి ఎన్నికకు నాకు సక్రమంగా నిర్వహించే ఎన్నికల కమిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అయితే ఐక్యమత్యమే మహాబలం, అందరం కలిసి ఉంటేనే, సంఘటితంగా ఉంటేనే సంఘం బలపడుతుందనే ఉద్దేశంతో పెద్దలు ఏదైతే ఉంటుందో ఆ కూర్చున్న కమిటీ వారు ఎవరైతే ఉన్నారో ఏడుగురు ద్వారా మిగతా వ్యక్తులు నాకు నైతిక మద్దతు తెలిపి, సంఘ గౌరవాన్ని కాపాడుతూ ముందరకు తీసుకుపోవడానికి వాళ్ళ పాత్ర ఏదైతే ఉందో చాలా గొప్పదని వాళ్ళను శిరస్సులో ఉంచి వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను. సంఘ అభివృద్ధికి వాళ్ళ యొక్క సహకారాన్ని అందించినందుకు, ఈ విధంగా సహకరించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మాట్లాడేది చాలా ఉన్నది కానీ చేస్తేనే మంచిదనే నా ఉద్దేశం. మాట్లాడే గంటలు గంటలు.
84వ సంవత్సరం నుండి 2000 సంవత్సరం వరకు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి ఆదివారం నిర్వహించబడేది. స్వామి సుందర చైతన్య అందజేసినటువంటి సుందర సత్సంగాన్ని అతి సుందరంగా ప్రతి ఆదివారం ఉదయం 8 నుండి 9 గంటల వరకు ఒక 500 మంది సభ్యులచే ఇక్కడ నిర్వహించబడేది. అందులో పరంపరగా కోరుట్ల మెట్పల్లిలో స్వామి సుందర చైతన్య సుందర సత్సంగాలను స్థాపించాలని ఒక సదుద్దేశంతో
కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా నవీన్ గారు మాట్లాడతా అంటే ఇంకా మాట్లాడతారు, మాటలు మనకు మన చేతలు కావాలి. నాకు కూడా బాగా మాట్లాడాలి, ఎందుకంటే చేతలు ఎందుకు కానీ మాట్లాడలేదు. ఇప్పుడు నవీన్ గారు కూడా ముందుకు పోయి ఇంకా కార్యక్రమాలు చేయాలి. అలాగే మన జగిత్యాల పట్టణం జిల్లా ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఒక భవనం నిర్మించాలన్న ఉద్దేశంతో ఉన్నా. మీరందరూ సహాయ సహకారాలు అందించాలి. అన్ని మండలాలు సహకరిస్తున్నారు. ఎందుకంటే మన జిల్లాలో లేదు భవనం. 33 జిల్లాల మన జిల్లా ప్రథమంగా ఉండాలని నా కోరిక ఉన్నది. నా కోరికను మీరందరూ మన్నించి నాకు సహాయ సహకారం చేయాలని కోరుకుంటూ.
ముగ్గురు జగిత్యాల పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ ముగ్గురిని సన్మానించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మాజీ అధ్యక్షులు శ్రీమాన్ భట్టు సుధాకర్ ముగ్గురికి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమాన్ కొత్త మోహన్ గారు జగిత్యాల పట్టణ, అలాగే జగిత్యాల పట్టణ వాడకట్టు సంఘాల అధ్యక్షులను దయచేసి నేను పిలుస్తాను, వేదిక దగ్గరికి రావాల్సిందిగా.